హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బీన్స్ కర్రీ అండి. ఇలా నా స్టైల్లో నేను చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఆయిల్ తక్కువగా టేస్ట్ ఎక్కువగా ఉందన్నమాట. అంత రుచిగా ఉంది. ఇలా చేయండి మీరు. ముందుగా నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఉల్లిపాయలు వేసి వేయించుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆగాలండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతే ముందుగా మనం కడిగి పెట్టుకున్న బీన్స్ని కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఉడకాలండి. ఇలా చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి. తర్వాత టమాటాలు ఇక్కడ 3 టమాటాలు సన్నగా తరిగిన టమాటాలు వేసుకోవాలి. అప్పటికప్పుడు నూరిన అల్లం, ఫ్రెష్ అల్లం వేసుకుంటేనే ఏ కూరలైనా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత సాల్ట్ వేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలండి కర్రీని. ఎట్లా పడితే అట్లా వేసేసి ఆదల బీదలా కలిపేసేసి మూత పెట్టుకుంటే కర్రీ అనేది టేస్ట్ ఉండదన్నమాట. ఇలా మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చక్కగా మగ్గిపోతుంది. అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి ఎలా మగ్గిపోయిందో కర్రీ. ఈ మగ్గిపోయిన కర్రీలో ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసి 1 స్పూను పసుపు వేసి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకునే దాంట్లో కూడా చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం కలుపుకుంటే బాగా కర్రీకి ఈ మగ్గిన దానికి బాగా పట్టేసి బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ బాగా మగ్గిన తర్వాతకి ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. గ్లాసు నీళ్ళు పోసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడకనివ్వాలి. అప్పుడు బీన్స్ ముక్కలు అనేది మంచిగా ఉడికి గ్రేవ్ అనేది బాగా వస్తుందండి. మీరే చూడండి గ్రేవ్ ఎంత బాగా వస్తుందో. ఇలా ఉడికిన తర్వాతకి ఇప్పుడు మనం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇది మేతి కూర అండి. ఇది బజార్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఏ కర్రీలు వేసినా కూడా బాగా టేస్టీగా ఉంటుంది. ఒక ప్యాకెట్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే ఎన్ని కూరలైనా వేసుకోవచ్చు మనం. బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ అది వేసుకుంటే. చూడండి, స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలో తీసుకొని వేడి వేడి అన్నంలో కావచ్చు, చపాతీలో కావచ్చు, భలే టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో తెలియచేయండి. Thank you for watching.